బయలుదేరేటప్పుడు వాడి దగ్గర ఉన్న ఫోన్ని చూశాను. సరే, ఈ ఫోన్ తీసుకెళ్తే నా కొడుకు పనికొస్తుందని ఒక అబద్ధం చెప్పి ఆ ఫోన్ తీసుకుని బయటకు వచ్చా. అక్కడే నా టైం బాగోక పోలీస్ రూపంలో వచ్చింది. అక్కడి నుంచి తప్పించుకొస్తే ఇక్కడ ఇక్కడ ఒక హత్య.
ఒక అమ్మాయిని ఏమార్చి గర్భవతిని చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే మా నాన్న కూడా ఇదే చేస్తాడు. నా మనసుకి వీణ్ణి చంపింది కరెక్ట్ అయితే వాణ్ణి చంపింది కూడా కరెక్టే.
కానీ వాడికంటే వీడు భయంకరమైన దుర్మార్గుడు మేడం. రేపు పొద్దున వీడి గురించి పేపర్లో వార్తలు వస్తాయి. అందువల్ల ఎంతోమంది ఆడవాళ్ళు, పిల్లలు ఈ సొసైటీ ముందు, పత్రిక వాళ్ళ ముందు అవమానపడతారు. ఇక్కడే వాడిని ఏదైనా చేసేసామంటే ఎవరికీ తెలియదు. వీళ్ళంటి దుర్మార్గుడి దగ్గర నుంచి ఎంతోమంది ఆడవాళ్ళని నేను కాపాడని సంతోషపడతాను. ఫోన్లో మీరు మాట్లాడేటప్పుడు విన్నాను ఇక్కడ సీసీటీవీ పనిచేయలేదని. ఖచ్చితంగా వంశీ వచ్చింది ఇక్కడ ఎవరికీ తెలియదు. నన్ను వెతుక్కుంటూ పోలీసులు వచ్చారంటే స్వామి ఇరుక్కుంటాడు. కానీ ఇంతవరకు ఫోన్ రాలేదు.
ఏంటట చెప్పు.
అన్నా, స్వామి అన్నా, నేను ఎందుకు హత్య చేయలేదంటే
ఇలా చూడు, నేను హత్య చేశానని ఆ కుటుంబంలో ఉన్నా సరే, ఈ పోలీసులతో ఉన్నా సరే, నేను నా కూతురు కోసమే హత్య చేశాను.
అన్నా నేను చెప్పేది వినన్నా.
ఇదే విధంగా ఏ అమ్మాయి కోసమైనా నేను హత్య చేస్తాను. ఎన్హెచ్లోనే వెళుతున్నాను. T N eleven forty seven sixty four. ఎవరితో అయినా చెప్పుకో.
అన్నా వదిలేసి వచ్చాను కదా మేడం, అందుకే కోపం. పర్లేదు మేడం, ఎదురు పడితే అంతా సరిపోతుంది.
సరే, ఇప్పుడు నేనేం చెయ్యాలి?
ఆధారం లేకుండా ఈ హత్యను నేను దాస్తాను.
నేను చేసిన హత్యనే వీడి మీద వేసుకుంటున్నప్పుడు వీడు చెప్పేది మనం చేసి తీరాల్సిందే.
ఏయ్ ఆపు, ఏయ్ బండి ఆపు, ఏయ్ బండి ఆపురా, ఏయ్ ఏయ్ వెళ్ళండ్రా, ముందుకెళ్ళండ్రా, ఏయ్ వెళ్ళరా, ముందుకెళ్ళు, వెళ్ళరా, వేయరా వాడిని, ఏయ్ బండి ఆపురా,
అన్నా, చుట్టుముట్టేశారన్నా.
ఏయ్ ఆపురా, బండి ఆపు,
అయ్యో, బాగా ఇరికించేశారన్నా.
పోరా,
అన్నా, చేసిన అతికి చెప్పేస్తారేమో అన్నా.
రే నోరు మీరా.
ప్రాణం పోయే టైంలో నోరు మూసుకుని కూర్చోవాలా?
ఆపురా,
నీకంటే నువ్వు మేనేజరు, అంతా చూసావు చేసావు.
ఏయ్ ఆపురా రేయ్,
భయమేస్తోందన్నా.
ఎప్పుడు చేయడానికి ముందే భయపడాలి, చేసిన తర్వాత న్యాయం మాట్లాడాలి.
అన్నా,
ఆపురా,
ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. ఊరుకోరా.
చేతికి చిక్కితే నువ్వు అయిపోతావు.
ఆపు ఆపు, ఆపరా,
ఏయ్ ఆపండ్రా అండి,
కిందకు దిగండి రా,
రేయ్
రేయ్ దిగరా,
దిగమంటుంటే దిగండి రా,
దిగండ్రా, దిగండి.
దిగరా, ఏమైనా సరే చూసుకుందాం.
రేయ్ దిగ,
దిగండ్రా, కిందకి దిగండ్రా.
రండి,
బండి దిగమంటుంటే రేయ్
ఏయ్
రా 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 రండి.
ఏంట్రా చూస్తున్నారు, దిగండి.
ఏంట్రా నువ్వు?
దేవుడా, నాకేం తెలీదు.
రేయ్ గొంతులో పొడిచి కిందకి లాగాను అనుకో, మొత్తం పేగులు బయట పడిపోతాయి.
కడుపులో గుచ్చి కిందకు లాగాననుకో మొత్తం పేగులు బయటకు వచ్చేస్తాయి.
వీడేంటి అలా చెప్తున్నాడు?
రే ఏంటా సమస్య?
రేయ్ నోరు మూసుకొని నుంచారా, ఇక్కడ మేమే మాట్లాడతాం, నువ్వు వింటూ మాత్రమే చేయాలి. రేయ్ వెళ్ళి చూడరా.
అయ్యయ్యే, వీడేంట్రా వీడు గొడ్డు పొట్ట కోసి మనిషి శవాన్ని తీసుకెళ్తున్నాడు.
ఏంట్రా ఏంట్రా చితికిపోయిందా?
పనవదు.
యాక్సిడెంట్ కేసా? అది మాత్రం నరికి తీసుకురావచ్చు కదా.
పనవదు, బయలుదేరదాం.
ఏంట్రా పనికిరాదు పనికిరాదు, నేను చూసొస్తాను.
నన్నేళ్ళు చూడమంటా?
ఏయ్ అలాగే వెళ్ళు, నేను వెళ్తా.
వెళ్తేనే తెలిసిద్ది ఏంటనేది.
అరే పాపిష్టోళ్ళారా.
ఏంట్రా అది?
పని జరగదురా.
అన్నా, దున్న బర్రె కోళ్ళు మాత్రమే తీసుకెళ్తాం, అలాంటిది మీరు మనిషినే తీసుకెళ్తున్నారు. రే రే బయలుదేరండి బయలుదేరండి.
ఏంట్రా వాడి భయపడుతున్నావు? నేను వెళ్ళి మాట్లాడతాను.
చెబుతున్నాను కదా, వద్దురా రే పదండ్రా.
చూస్తాను. ఏంట్రా నన్ను చూడనివ్వడం లేదు?
బండి తీరా, నువ్వు వెళ్ళి బండి తీరా మావా.
సరే పదండి పదండి.
డే డ్యూటీ చేసి నిద్రపోతున్న వాడిని అర్ధరాత్రి పిలిపించి టీ ఇస్తున్నారు. ఎందుకు సార్ పిలిచారు?
చెప్తాను సార్. వాహన పరీక్ష జరిపేటప్పుడు టీ క్యాన్లో ఒక వ్యక్తిని ముక్కలు ముక్కలు చేసి దాచి తీసుకెళ్లిన పది మందిని పట్టుకున్నాం సార్.
ఏంటి రాఘవన్, ఏదైనా బిరుదికి చెప్పాలా? ఇదో మ్యాటర్ ఏంటి? హత్య చేసి దాచిపెట్టి తీసుకెళ్ళడం విషయమే కాదు
సార్. హత్య చేసిన వాళ్ళని దాచి తీసుకెళ్ళడం రెగ్యులర్ విషయమే సార్. కానీ దీన్ని మనిషి మాంసం కోసం తీసుకెళ్తున్నారు సార్.
<laughs> డ్యూటీ టైంలో వెబ్ సిరీస్ చూస్తున్నారా?
మారన్
సార్. సార్
రాఘవన్, సరిగ్గా అర్థం కాలేదు, మళ్ళీ ఇంకోసారి చెప్పండి.
సార్, వీళ్ళు మనిషి మాంసాన్ని ఆహారం కోసం తీసుకెళ్లే గుంపు సార్. వీళ్ళు ఎవరిని హత్య చేసి ఎక్కడికి తీసుకెళ్లి వండుతున్నారో తెలియట్లేదు, విచారిస్తున్నాం సార్.
ఫారిన్లోనే మనిషి మాంసం తింటారని నేను విన్నాను, కానీ ఇక్కడేంటి కొత్తగా ఉంది ఇప్పుడంతా.
రాఘవన్, అసలు ఇది నమ్మేటట్లేదు కదా, ఎవడో మనల్ని డైవర్ట్ చేస్తున్నాడు
సార్. నేను ముందు దాన్ని నమ్మలేదు సార్. గూగుల్లో సెర్చ్ చేసినప్పుడే తెలిసింది, జపాన్ దేశంలో మనిషి మాంసానికి లైసెన్స్ ఇచ్చారు సార్. చాలా దేశాల్లో లైసెన్స్ లేకుండా అమ్ముతున్నారు సార్. ముప్పై ఏళ్ల వయసుకు పైన దృఢంగా ఉన్న వాళ్లను మనిషి మాంసం కోసం వాళ్ళను ఉపయోగిస్తున్నారు సార్. కళ్ళదానం శరీరదానం చేసినట్టు ఆ దేశంలో ఆహారం కోసం శరీరదానం చేయడం జరుగుతుంది సార్. మన రాష్ట్రంలో జరగడం చూస్తుంటే చాలా దిగులుగా భయంగా ఉంది sir.
Yes correct Raghavan.
Sir,
Commissioner ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఏమీ చెప్పలేం. ఆయన సమస్య తీరినాక నేనే ఆయనకి చెప్తాను.
sir,
సిటీలో బళ్ళని బాగా చెక్ చేయండి, పట్టుకొని విచారించినాక నాకు ఫోన్ చేయండి.
yes sir.
Okay
okay sir. Sir.
అన్నా సామేనా, ఒక్క హత్య చేసినందుకే వాళ్ళు అలా అదిరిపోయారు. మహేష్ అన్న పవన్ అన్న సినిమా చూసేటట్టు అలా అనిపించింది. కానీ ఊరికే చెప్పుకూడదన్నా, ఆయుధం చూపించి మన్నే భయపెట్టేస్తారనుకోండి, కానీ లోపల సావుందని తెలిసాక పారిపోయారన్నా. పశు మాంసం కోసం డబ్బులు ఖర్చు పెట్టి బండి పెట్టుకుని తిరుగుతున్నారంటే.
రేయ్, వీళ్ళందరూ సెల్ ఫోన్లు చైన్లు దొంగిలించేవారు. కరోనా కాలంలో ప్రజలు చైన్లు సెల్ ఫోన్లు అమ్ముకునే బతికారు. అందుకనే వీళ్ళు పశువుల్ని గొడ్డుల్ని దొంగిలిస్తున్నారు.
రే ప్రెస్సో.
చెప్పండి సార్.
మన ఊర్లో కొంతమందిని చంపేసి తినడానికి ముక్కల ముక్కలుగా నరిగి టీ క్యాన్లు పెట్టి తీసుకెళ్తున్నారు.
ఏమంటున్నారు సార్, మనిషి మాంసం?
అవునయ్యా, మనిషి మాంసమే.
ఇప్పుడు వేసే ఫ్లాష్ న్యూస్లో నిద్రపోయే వాళ్ళంతా ఎలా లేచి కూర్చుంటున్నారో చూడండి సార్.
అన్ని ప్రెస్లకి మీడియా వాళ్ళకి సమాచారం అందించు.
సరే సార్.
కేకే నగర్ జంక్షన్కి వెళ్ళు, అక్కడే రాఘవన్ బల్లుని శోధన చేస్తున్నాడు.
ఏమయ్యా, ఏం ఆడుకుంటున్నావా? నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? పత్రిక వాళ్ళకి పేటీ ఇస్తున్నా.
సార్, మీ పని చేస్తున్నాను
ఫేమస్ అవ్వాలనుకుంటున్నావా? వాళ్ళ వాళ్ళ కుటుంబానికి వస్తేనే తెలుస్తుంది. నీ ఉద్దేశం ఏంటయ్యా?
సార్, వాహనాల్ని శోధించేటప్పుడు.
ఏయ్, నా పని చూడవా ముందు.
సార్, ఇది ఏసీడీసీకి నేను చెప్పాను సార్.
నాకేం చెప్పొద్దు నువ్వు.
సార్, జరుగుతున్న సమస్యనే కన్వే చేస్తున్నాను సార్.
రాత్రులు మనుషుల వేటనా కాదు, మనుషుల మాంసం అనే ఒక చెడు పనిని చేసే ఒక గుంపు ఆంధ్ర సంబంధించిన పోలీసులందరూ తలో చోట వెతుకుతున్నారు.
కమిషనర్ వదలకుండా ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఏదో ఒకటి చేయాలండి.
ఎందుకు ఈ పోలీస్ పనికి వచ్చామనిపిస్తుంది రాఘవన్?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇది మన పని, దీన్ని మనమే ముగించాలి. దానికంటే ముందు ఈ ప్రెస్ మీడియాని డైవర్ట్ చేయండి.
ఈ పత్రిక వాళ్ళని నేను చూసుకుంటాలేండి.
ఇక్కడ నుంచి డైరెక్ట్గా అపార్ట్మెంట్ వెళ్ళి చింపిరి జుట్టును పట్టుకుని విచారిస్తున్నాం. కమిషనర్ సమస్యను ముగిస్తున్నాం.
సార్, ఒకవేళ తను అది చేయలేదంటే?
విచారిద్దామయ్యా, విచారిస్తేనేగా తెలుస్తుంది.
మనిషిని మాంసం ముక్కల్లాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసిన విషయం మాకు తెలుస్తుంది.
అందరినీ రౌండ్స్కి పంపించండి. రేపు ఉదయం ఎమ్మెల్యే నామినేషన్ మీరు చూసుకోండి.
తర్వాత తర్వాత
ఏమ్మా ప్లీజ్ మీరు కొంచెం బయలుదేరండి. ఇది ఎలా జరిగిందో మేము విచారిస్తున్నాం. మీ ఇష్టానికి మీరు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దమ్మా. మీరు దయచేసి వెళ్ళండి.
Sir, section one forty four వేసిన తర్వాత కూడా ఇలాంటి ఒక దారుణం జరిగిందంటే మీరు ఏమంటారు సార్? చెప్పండి సార్.
ఈ ఒక్క సంఘటనతో డిసైడ్ అవ్వకండి.
సార్, ఎలక్షన్ టైంలో జరిగే ఈ సంఘటనలకి ప్రతిపక్ష నాయకులకి ఏదైనా సంబంధం ఉందా?
విచారణ జరుపుతున్నా
సార్. ఒక మనిషిని చంపి టీకాలను తీసుకెళ్లేది ప్రజల్లో భయాన్ని పుట్టిస్తోంది.
మమ్మల్ని పనిచేయనివ్వండి. మీ ప్రశ్నలకి తర్వాత సమాధానం చెప్తాను. అపార్ట్మెంట్కి వెళ్ళు.
Sir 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 please sir.
wait చేయండి sir. Sir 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 sir.